వంట చేద్దామని చెప్పేసి ఈవినింగ్ కిచెన్ లోకి అయితే వచ్చేసాను. కిచెన్ లో నిలబడాలంటేనే కాలు చేతులు వణుకుతున్నాయి, అంత చలి అయితే ఉంది.
అందుకని చెప్పేసి
కిచెన్ లో రూమ్ హీటర్ అయితే ఆన్ చేసి రూమ్ హీట్ అయ్యేంత వరకు ఇంకా హీటర్ ముందే కూర్చున్నాను.
ఇక్కడ నేను లెమన్ రైస్ చేద్దామని చెప్పేసి ఇంకా బియ్యం అయితే కుక్కర్లో నానేసాను.
దాంతో పాటే ఎగ్స్ కూడా కడిగి దాంట్లోనే వేసేసాను.
రెండు ఒకటేసారి ఉడుకుతాయి కదా అని చెప్పేసి
అయ్యేంత వరకు ఆ రూమ్ లకి ఈ రూమ్ లకి తిరగడం ఎందుకని చెప్పేసి ఇంకా హీటర్ ముందరనే కూర్చున్నాను.
ఇక్కడ నేను
అన్నం సపరేట్ గా ఎగ్స్ సపరేట్ గా ఉడకబెడితే బాగుండేదేమో.
ఫైవ్ ఎగ్స్
అయితే బియ్యంతో పాటు ఉడకడానికి కుక్కర్ లో అయితే వేసాను.
వేసిన
ఫైవ్ ఎగ్స్ లో త్రీ ఎగ్స్ మాత్రమే మంచిగా ఉన్నాయి, ఇంకా టూ ఎగ్స్ అయితే అన్నంలో కలిసిపోయాయి.
ఇక్కడ
నేను స్టవ్ పైన కడాయి అయితే పెట్టుకొని ఇంకా కొద్దిగా అయితే ఆయిల్ వేసుకొని దాంట్లో కొద్దిగా జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకుని నుంచి తీసుకొచ్చిన పల్లీలన్నీ అయిపోయాయి కాబట్టి ఇంకా పల్లీలు అయితే వేయకుండా మినపపప్పు శనగపప్పు మాత్రం వేసేసి మిరపకాయలు అయితే వేసేసి అందులో కొద్దిగా పసుపు అయితే వేసి మిరపకాయలన్నీ వేగిన తర్వాత ఉడకబెట్టుకున్న అన్నం అయితే వేసేసాను.
కున్నాను కొన్ని పచ్చికున్నాను. ఇక నేను అన్నం
వేస్తున్నంత సేపు అయితే ఇంకా ఎగ్గు పెంకులు అయితే వచ్చేస్తానే ఉన్నాయి, కూడా లేకుండా మొత్తం అయితే వేరేస్తున్నాను.
ఒక్కటి
ఇక్కడైతే సరే పిల్లలు చూసుకోకుండా తింటే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి దీన్ని లెమన్ రైస్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎగ్గు పెంకుల రైస్ అయిపోయింది లాస్ట్ కి.
ఒకటి ఉన్నా నేను
అయితే పెంకులు అయితే ఎన్ని ఏరినా సరే ఏరిన కొద్దికి వస్తూనే ఉన్నాయి.
ఈ ఎగ్గు ఏదో
చేద్దాం అనుకుంటే ఇంకేదో అయిపోయింది ఇక్కడైతే.
ఇక్కడ నేను
నేను లెమన్ రైస్ అయితే చేద్దాం అనుకున్నాను, లెమన్ రైస్ కాస్త బాయిల్డ్ ఎగ్ రైస్ అయితే అయిపోయింది.
చూడండి
అండి టూ ఎగ్స్ అయితే ఇంకా మొత్తం ఇందులో కలిసిపోయాయని చెప్పాను కదా, అక్కడక్కడ బాయిల్డ్ ఎగ్స్ అయితే కనిపిస్తున్నాయి.
లెమన్ రైస్
లో గానీ నార్మల్ రైస్ లో గానీ ఎగ్ రైస్ లో గానీ ఎల్లిపాయ కారం అనేది మస్తు టేస్ట్ ఉంటది.
చిన్నప్పుడు మా
అమ్మ ఈ ఎల్లిపాయ కారం అనేది ఒక డబ్బా నిండా అయితే చేసి పెట్టేది. ఇలా కూర లేని టైంలో ఇలా తినేవాళ్ళు.